జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం రెండవ తేదీ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషములకు. తిథి నవమి రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషం వరకు. తదుపరి దశమి. నక్షత్రం ధనిష్ట రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషముల వరకు. తదుపరి శతభిష నక్షత్రం. కరణం తైతుల మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. తదుపరి గరజి రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషం వరకు. యోగం శుక్లము మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషం వరకు. ఈరోజు వర్జ్యము లేదు. యమగండం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుంచి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుంచి పది గంటల నలభై ఎనిమిది నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుంచి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషం నుంచి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.